ఇస్తున్నారు మీరు. ఓకే, డన్. నాది కూడా ఒకసారి జయమ్మ పంచాయతీ అని ఒక సినిమా ఒకసారి చూస్తే. And yes to Sai Durga Tej.
అందరికీ నమస్కారం అండి. అండ్ ముఖ్యంగా ముందు మీడియా వారందరికీ మీరు సపోర్ట్ చేసినందుకు thank you so much. మా బంగారు తల్లి సినిమా మీరు సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. అండ్ కమిటీ కుర్రాళ్ళు ఎవరమ్మా ఉంది? ఆ? మాది పక్కన వీరవాసరం పక్కన దేవారం ఉందా? పందవారం కమిటీ కుర్రాళ్ళు అక్కడ ప్రెసిడెంట్ అక్కడ మేము. సో నేను కూడా చిన్నప్పుడు మా ఊర్లో ఆ కమిటీకి ప్రెసిడెంట్ గా పనిచేశాను నేను. అంటే సమ్మర్ హాలిడేస్ వస్తే చాలు ఆడికి వెళ్ళి ఏదో జాతర ఉండడం, ఆ జాతర మొత్తం అరేంజ్మెంట్స్, పూలని, లైట్లని, మైక్లని, సౌండ్లని చాలా చేసాం. So it was very very, అంటే చూస్తుంటే నాకు ఆ పేరు వినగానే ఆ టైటిల్ నాకు అసలు మొత్తం నా గతం గతం అంతా గుర్తొచ్చింది. అండ్ హైదరాబాద్ వచ్చాక మేము అందరం జూబ్లీహిల్స్ క్లబ్ బాయ్స్ అయ్యాం. దాంట్లో భాగంగా వెంకీ గారు కూడా ఉన్నారు. ఆయనకి అందరు అమ్మాయి సైడ్ కొడుతుంటే మేము లవ్ లెటర్స్ అందించేవాళ్ళం. ఆ లెటర్స్ కి మేము రెస్పాండ్ అయ్యాము, అరే వద్దు. సో సో లవ్ అంటే ట్రైలర్ చూస్తున్నంత సేపు నేను ఫస్ట్ టైం నేను టీవీలో చూసినప్పుడు నాకు వెరీ ఎక్సైటెడ్ I was. ఎందుకంటే అసలు ఒక్కొక్క పర్ఫార్మెన్స్ వెరీ వెరీ బ్యూటిఫుల్. అంటే 11 కుర్రాళ్ళు అండ్ అలాగే నలుగురు అమ్మాయిలు అందరూ బాగా చేశారు, చాలా బాగుంది. అండ్ అలాగే వంశీ గారి డైరెక్షన్ కానివ్వండి, రాజు గారి కెమెరా వర్క్ కానివ్వండి, ప్రొడక్షన్ డిజైన్ కానివ్వండి, అలాగే మా పిల్లాన జీవితం సినిమా టైటిల్ సాంగ్ పాడిన అనుదీప్ మ్యూజిక్ కానివ్వండి, అండ్ అలాగే ఎడిటర్ అన్వర్ గారి ఎడిటింగ్ కానివ్వండి, everything was on point and చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ అలాగే మా బంగారు తల్లి తీసుకున్న ప్రొడక్షన్ వాల్యూస్ సో బ్యూటిఫుల్. అసలు నిజంగా తను చాలా బాగా చేశారు. ఆల్ the best బంగారం. అండ్ అలాగే ఫణి గారు for your support, thank you so much అండి. అండ్ the most cinema మొత్తంలో మోస్ట్ జూనియర్ యాక్టర్ ఎవరంటే మా సాయి కుమార్ గారు. అసలు మీ అందరూ ఆయన చూసి ఇన్స్పైర్ అయిపోయారు, ఆయన మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యారు. అసలు Sai Kumar sir, it was lovely seeing in that character sir. And అదృష్టం కొద్ది నాకు పెళ్లి కాలేదు కాబట్టి నేను ఇంకా సినిమా చూడలేదు. లేకపోతే నేను కూడా మా వైఫ్తో సినిమా చూసేవాడిని. నాకు అవ్వలేదు కదా, నాకు సినిమా చూడలేదు. మీడియా వారు నా ఇంకా అవ్వలేదండి, ప్లీజ్. మళ్ళీ మీరు రాసుకుంటా పోతారు కదా, నా ప్లీజ్, నా ఇంకా పెళ్లి కాలేదు. అండ్ అలాగే wishing all the best to the whole team of Committee Kurrollu. Present committee కుర్రాళ్ళకి, ఎక్స్ కమిటీ కుర్రాళ్ళు ఆల్ the best చెప్తున్నాను. ఎంజాయ్ చేసుకోండి. ఈ సక్సెస్ మామూలుగా ఉండదు, ఊరు మొత్తం మారుమోగిపోవాలి. All the best guys, thank you so much. జై హింద్.